నందలూరులో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఘనంగా నిర్వహణ. అన్నమయ్య జిల్లా నందలూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి వేడుకలు నాగిరెడ్డిపల్లి పంచాయతీ కూడలిలో ఘనంగా నిర్వహించబడ్డాయి. పూలే చిత్రపటానికి పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా లయం మన్నే రామ్మోహన్ మాట్లాడుతూ పూలే అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా, మహిళా సాధికారతకు మరియు సామాజిక న్యాయానికి పోరాడిన మహనీయుడిగా ప్రశంసించారు. విద్యే ఆయుధమని, ప్రజల్లో చైతన్యం నూరుపోసిన గొప్ప యోధుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు కుర్రా మణియాదవ్, నందలూరు bar association president Dasara Narasimhulu, walkers club president Medapothula Ramu, secretary Uppusetti Sudheer తదితరులు పాల్గొన్నారు.
వారికి లయన్స్ క్లబ్ తరఫున నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.